అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుంది. సో నెల్లూరు జిల్లాలో ఏదైతే కందుకూరు అనే ఒక నియోజకవర్గంలో ఫార్చునర్తో గుద్ది ముగ్గురు యువకుల్ని చంపే ప్రయత్నం చేస్తే దాంట్లో ఎవరైతే గొడవకి గావించబడ్డాడో ఆ వ్యక్తిని చంపడం జరిగింది. సో ఏంటంటే అసలు ఈ గొడవ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటంటే, ఏదో టాటర్ల విషయాల్లో లక్ష్మీప్రసాద్ అనే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి చౌదరి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి హరిశ్చంద్ర ప్రసాద్కి ఒక ట్రక్ అమ్మడం జరిగిందంట గత నెలలో. అయితే ఆ డబ్బుల కోసం లక్ష్మీ నాయుడు కొన్నిసార్లు అతన్ని డబ్బుల కోసం మాట్లాడుతున్న సందర్భంలో అతను డబ్బులు ఇచ్చేవాడు కదండి. ఒక సమయంలో ఈ లక్ష్మీ ప్రసాద్ భార్య ఫోన్ నుంచి హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరికి ఫోన్ చేయడం జరిగింది. సో అప్పుడు హరిశ్చంద్ర ప్రసాద్ ఎప్పుడు గతంలో ఈ అమ్మాయిని లక్ష్మీ ప్రసాద్ వాళ్ళ భార్యని కొన్నిసార్లు రావాలని లేకపోతే అతని కోరిక తీర్చాలని చెప్పేసి కొన్నిసార్లు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం జరిగిందంట. సో అప్పుడు ఆ అమ్మాయి ఆ విషయం అనేది ఎవరికీ చెప్పలేదంట. సో ఈ నెంబర్ ఎప్పుడైతే ఈ లక్ష్మీ ప్రసాద్ అనే వ్యక్తి ఆమె భార్య నుంచి ఆ భార్య ఫోన్లోంచి ఫోన్ చేసిన సందర్భంగా ఈ నెంబర్ అతను చౌదరి ప్రసాద్ అనే వ్యక్తి ఫీడ్ చేసుకొని అప్పటి నుంచి కూడా ఈ అమ్మాయికి టెక్స్ట్ మెసేజ్లు కానివ్వండి, ఇంకా కొన్ని మెసేజ్లతో వల్గర్ లాంగ్వేజ్తో కొన్ని కొన్ని మెసేజ్లు పంపిస్తున్న సందర్భంలో ఆ అమ్మాయి తట్టుకోలేక వాళ్ళ మరిదిలైనటువంటి వాళ్ళిద్దరికీ సో ఇక్కడ లక్ష్మీ ప్రసాద్ ఎవరైతే ఆమె భర్త ఉన్నాడో ఆమెకి చెప్పడం జరిగిందట. సో అప్పుడు వీళ్ళు వెళ్ళి ఆ చౌదరి ప్రసాద్ అనే వ్యక్తి దగ్గర కొంతవరకు వాగ్వాదం చేయటం, అతన్ని కొట్టే ప్రయత్నం చేయటం, ఇంటికెళ్ళి చేయటం ఇదంతా జరిగిందంట. సో ఇది పోలీస్ స్టేషన్లో కూడా కేసు అవడం జరిగింది. సో ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, పోలీస్ స్టేషన్ అనగానే, ఎందుకంటే అక్కడి నుంచి పోలీస్ కేసు పెట్టడం ఇదంతా పెట్టడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆ కేసుని పెద్దది కాకుండా కొట్టేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఎవరి జోలికి ఎవరు వెళ్ళొద్దని చెప్పేసి కొంతవరకు కూడా పోలీసులు వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే ఇది మనసులో పెట్టుకున్నటువంటి హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి వీళ్ళు ఎక్కడ దొరుకుతారని చెప్పేసి ప్లాన్తో వాళ్ళు ఏదో కొత్త డాక్టర్ కొనుక్కుంటే అవతల వ్యక్తి పేపర్లు ఇస్తానని చెప్పేసి రప్పించి ఉద్దేశపూర్వకంగానే ఇతను కుటుంబంతో పాటు కారులో వాళ్ళ భార్యని వాళ్ళ ఇంకొక ఫ్యామిలీ మెంబర్ని ఎవరిని ఎక్కించుకొని వెళ్ళి వాళ్ళు వెదరికి వెళ్తుంటే వెనక్కి తిప్పి వచ్చి ఫార్చునర్ కారుతో గుద్దేస్తే వాళ్ళు ఇలా పొలాల మధ్యన పడిపోయి ఉంటే తన వెహికల్ని కూడా స్లో చేయకుండా ఆ కారుతో పాటు వాళ్ళని పొలాల్లోకి వీడ్చిపోయినటువంటి ఘటన. సో నిజంగా ఎంత దారుణంగా ఈ విషయం కనబడుతూ ఉందంటే, మనం సినిమాల్లో తొక్కి చంపించేయండి లారీలతో అది ఇది అని చెప్తారు, కానీ సో నిజంగా మన కళ్ళ ముందు ఎలాంటి సందర్భాలు జరుగుతూ ఉన్నాయంటే, సో దీని అందరికీ కారణం ఏంటంటే అతను ఒక చౌదరి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఏంటంటే మమ్మల్ని ఎవరు ఆపేదన్న ఫీల్డ్లో అతను వెళ్ళి గుద్దేయడం జరిగింది. ఎందుకంటే అధికారంలో మా వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరనే ఒక ఉద్దేశంతో ఆయన ఆ విధంగా చేసినట్టుగానే కనబడుతూ ఉంది. అయితే ఇక్కడ కొంతమంది కాపు సామాజిక వర్గ నాయకులు వెళ్ళి లక్ష్మీ ప్రసాద్ గారి ఇంటి వద్దకు వెళ్ళి కొంతమంది ఆర్థిక సాయం చేస్తూ ఉన్నారు, కొంతమంది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఏంటంటే ఈరోజు ఎమ్మెల్సీ Thota Trimurthulu YSR Congress party నుంచి ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడిగా ఆయన అక్కడికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. సో ఆయన మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడుతున్న సందర్భంలో ప్రెస్కి చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ఆ అమ్మాయి గంట సేపు పాటు చెప్పలేనటువంటి విషయాలు చెప్పింది. సో ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, ఇక్కడ జరిగినటువంటి అన్యాయం ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు దీన్ని తొక్కుపెట్టి ఎవరైతే చౌదరి ప్రసాద్ ఉన్నారో అతన్ని కాపాడే ప్రయత్నం చేశారని చెప్పి చెప్పడం జరిగిందంట. సో పోలీసులు దీన్ని సుమోటోగా తీసుకొని వీళ్ళిద్దరి మధ్య గతంలో గొడవ జరిగింది, ఇక్కడ చూస్తేనేమో యాక్సిడెంటు లా లేదు, ఇది ఏదో అచ్చులా ఉందని చెప్పేసి పోలీసులు అప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే అప్పుడు టీకి లాగితే డొంకంతా కదిలినట్టు అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క కాపు నాయకుడు వెళ్ళి అక్కడ జరిగినటువంటి విషయాలు మీడియాకి వివరిస్తున్న సందర్భంలో అసలు విషయం అనేది బయటపడింది. సో ఏంటంటే పోలీసులు నిజంగా ఈ విషయంలో మెచ్చుకోవచ్చు, కొంతమంది మంచి పోలీసులు ఉంటారనే దానికి ఉదాహరణ ఇదే. ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యలో గతంలో గొడవ జరిగింది, సెటిల్మెంట్ చేసి పంపించింది మేమే. సో ఇక్కడ ఏంటంటే ఒక అతను చనిపోయాడు, ఇద్దరేమో లెగలేని పరిస్థితుల్లో ఉన్నారు, ఖచ్చితంగా దీని వెనకాల ఏదో అంతరాయం ఉండి ఉంటుందని చెప్పేసి వాళ్ళు కేసుని తీసుకోవడం జరిగింది, అంటే సుమోటోగా తీసుకోవడం జరిగింది ఇదంతానే. అయితే ఏంటంటే ఈ చౌదరి ప్రసాద్ అనే వ్యక్తి అసలు అతని ప్లాన్ ఏంటంటే ఈ ముగ్గురు ఎవరైతే బ్రదర్స్ ఉన్నారో అందులో ఒకరు చిన్నాయన కొడుకు, వీళ్ళేమో ఎవరైతే ప్రసాద్ లక్ష్మి నాయుడు వాళ్ళ తమ్ముడు ఒకడు, వాళ్ళ చిన్నాన్నగారు అబ్బాయి ఒకరు, ముగ్గురు కజిన్స్ బ్రదర్స్ అన్నమాట. సో ఏంటంటే వాళ్ళ ముగ్గురిని చంపేసే ప్రయత్నం చేశాడంట. సో ఏంటంటే ఇతను పోచరర్ వెహికల్తో గుద్దినప్పుడు వాళ్ళు కొంత దూరంలో పడిపోవడం, అక్కడి నుంచి వెళ్ళి అతని దగ్గర ఉన్నటువంటి ఒక రాడ్డుతో ఎవరైతే లక్ష్మీ నాయుడు ఉన్నాడో అతని తల మీద అది కొట్టడం, అతను చనిపోవడం జరిగిందని. సో మిగతా వాళ్ళని ఇద్దరిని కూడా చంపేయడానికి వాళ్ళ నాన్నగారికి ఎవరికో ఫోన్ చేసి రోడ్లు తీసుకురమ్మన్న సందర్భంలో దూరం నుంచి పొలాల్లో చూస్తున్నటువంటి కొంతమంది రైతులు పరుగు పరుగును రావడంతో వాళ్ళని అక్కడ వదిలేసి పారిపోవడం జరిగిందంట. సో ఏంటంటే ఇక్కడ మానవత్వం అనేది ఏ విధంగా ఉందో చూడొచ్చు. సో ఏదైనా అతనికి వీళ్ళ వల్ల ఏదైనా ఇబ్బంది కలుగుంటే ఖచ్చితంగా ఏంటంటే ఆయన పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే న్యాయబద్ధంగా పోరాడాలి. కానీ ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు తీసేయాలన్న అక్కసుతో కారు తోలుకుంటూ వెళ్ళి గుద్దేస్తే ఆ కేసును కూడా నిజంగా పోలీస్ స్టేషన్లో దాన్ని ఏదో యాక్సిడెంట్ కింద చిత్రీకరించే ప్రయత్నాలు చేశారంటే నిజంగా మరి Thota Trimurthulu గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఏంటంటే ఆయన ఇక్కడికి వచ్చినా పర్లేదు, లక్ష్మీ ప్రసాద్ లక్ష్మీ నాయుడు గారి ఇంటికి వచ్చినా పర్లేదు, లేకపోతే ఈ అమ్మాయిని ఆయన దగ్గర తీసుకెళ్ళిన పర్లేదు, ఒక్క 10 నిమిషాల పాటు ఒక అరగంట సేపు ఈ అమ్మాయి చెప్పేటటువంటి విషయాలు వినగలగాలి. ఎందుకంటే చెప్పలేనటువంటి మాటలతో ఎవరైతే చౌదరి ప్రసాద్ ఉన్నాడో ఆ అమ్మాయిని అంతలా ఇబ్బంది చేశాడని చెప్పేసి తోట త్రిమూర్తులుగా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో నిజంగా ఏంటంటే ఆయన మాట్లాడుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు నాయకులందరూ కూడా ఈ కుటుంబానికి మేము అండగా ఉంటాం, మేము చేయవలసింది చేస్తామని చెప్పేసి. సో మేము గతంలోనే ఇక్కడికి రావాలనుకున్నాం, కానీ ఏంటంటే మేము వస్తే ఏదో రాజకీయం చేసినట్టుగా ఉంటుంది, మళ్ళీ దాన్ని రాజకీయ రంగు పులిమి వీళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ రాకుండా అడ్డుపడతారని చెప్పేసి కొంతవరకు మేము ఆగడం జరిగింది అని చెప్పడం జరిగింది తోట త్రిమూర్తులు. కానీ ఏంటంటే ఎట్టకేలకి రావాల్సి వచ్చింది. కానీ వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ అమ్మాయి చెప్తున్నటువంటి మాటలు ఒకసారి పవన్ కళ్యాణ్ గారు వినాలి, అప్పుడు ఆయన రియాక్షన్ ఎలా ఉంటుంది, అసలు ఇది ఎంత దారుణంగా చేశారు, ఎంత కొన్ని మరి ఎలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది పవన్ కళ్యాణ్ గారు గతంలో మాట్లాడినటువంటి ఆయన ప్రజా సమస్యల మీద మరి ఈరోజు మాట్లాడలేకపోతా ఉన్నారని చెప్పి తోట త్రిమూర్తులు గారు మాట్లాడడం జరిగింది. సో నిజంగా ఏంటంటే ఎవరైతే హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి అనే అతను ఉన్నాడో ఖచ్చితంగా ఇది అతను ఏదో పర్సనల్ గొడవలు ఇవన్నీ ఉన్నాయి, కానీ ఏంటంటే ఇక్కడ ఆయన ఒక అమ్మాయిని లోబరుచుకునే సందర్భంలో ఆ భర్తకి అతనికి గొడవ జరగడం ఇవన్నీ కూడా నిజంగా అతను మనిషిలాగైతే కనిపిస్తలేదు. సో అక్కడ ఏంటంటే అమ్మాయిని లొంగ తీసుకునే సందర్భంలో ఇక్కడ గొడవ జరిగింది. గొడవ జరిగిన వెంటనే వీళ్ళని చంపేసే అంత అక్కస్సు ఆయనకి ఎలా పుట్టుకొచ్చింది అనేది మనం చూడొచ్చు. ఎందుకంటే ఇంకొక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి అనే భార్య కూడా కారులో ఉన్నట్టుగా సోషల్ మీడియాలో కొన్ని కథనాలు వస్తూ ఉన్నాయి. సో పవన్ కళ్యాణ్ గారు మరి దీన్ని ఏ విధంగా స్పందిస్తారో చూడగలగాలి. సో ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు నాయకులందరూ కూడా దీని మీద కొంచెం సీరియస్గానే ఉన్నారు.